హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరూ బాగున్నారండి? యేసుక్రీస్తు నామంలో కృపాక్షేమము సమృద్ధి మీకు విస్తరించును కాక. అనుదినము అనేకమైనటువంటి పని ఒత్తిడులు కదండి. రోజు ఒక పోరాటము. కొందరికి ఆర్థిక సమస్యలైనటువంటి పోరాటములు, కొందరికి శారీరక సంబంధమైన పోరాటములు, కొందరికి మానసిక సంబంధమైన పోరాటములు, కొందరికి ఆధ్యాత్మికమైనటువంటి పోరాటములు. అయితే దేంట్లో అయినా సరే మనం అనుకున్న దానిని, మంచి దానిని చేపట్టి ఎన్నిసార్లు పడిపోయినా మరలా మరలా ప్రయత్నించేవాడు ఖచ్చితంగా విజయం పొందుకుంటాడు. గివప్ చేసేవాళ్ళు ఎప్పటికీ వెనకడుగులోనే ఉంటారు. అలాగే మనము ఆధ్యాత్మికంగా ఎన్నిసార్లు పడిపోయినప్పటికీ మనము మరలా మరలా దేవుని సన్నిధికి రావాలి. దాన్ని మన జీవన శైలిగా అలవాటు చేసుకోవాలి. మీరు దేవుని బిడ్డ అనడానికి గుర్తు ఏమిటంటే, మీరు దేవునికి ప్రార్థించకుండా, బైబిల్ చదవకుండా, వేరే ఎన్ని కలాపాలు చేసినప్పటికీ, వేరే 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 విషయాల్లో ఎన్ని దానిలో మిమ్మల్ని బిజీగా ఉంచుకున్నప్పటికీ కూడా మీకు మనశ్శాంతి ఉండదు. ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చి మీరు దేవునితో సహవాసము మెయింటైన్ చేసినప్పుడే మరలా మీకు సమాధానం అనేది దొరుకుతుంది. అదే గుర్తు మీరు దేవుని బిడ్డ అని తెరడానికి, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని వెన్నంటి ఉన్నాడు అని చెప్పడానికి, దేవుడు మీతో ఉన్నాడని మీకు రుజువు చేయడానికి. కనుక ఆ విధంగా అనిపించినప్పుడు అది ఏ సమయమైనా సరే అన్నింటినీ పక్కన పడేసి మోకరిల్లి ప్రార్థనలో దేవునితో సంబంధంలో కొనసాగడానికి, ఆయనతో ముచ్చటించడానికి, ఆ నిజమైన ద్రాక్షవల్లిలోని సారమును మరింత గ్రహించడానికి అలవాటుగా చేసుకునండి. ప్రభువారు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా అని పరిశుద్ధ దేవదూతలతోనూ కెరూబు సెరాపులతోనూ పరలోక సైన్య సమూహం అంతటితోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవ, ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయువాడవు నీవే తండ్రి. సైన్యములకు అధిపతియగు యెహోవాను పేరుగల దేవుడవయ్యా, చూచుచున్న దేవుడవయ్యా, ఉన్నవాడవు అనువాడవయ్యా, మీకు వందనాలయ్యా. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఆది అంతము లేనివాడవు, అల్ఫా ఒమేగా అనువాడవు ప్రభువా. మా రక్షకుడవు తండ్రి. మమ్మల్ని రక్తమును క్రయధనముగా చెల్లించి కొన్న దేవుడవు ప్రభువా. మా మీద హక్కుదారుడవు ప్రభువా. సార్వభౌమాధికారివి తండ్రి. మీకే వందనాలయ్యా. అయ్యా, మమ్మల్ని మా బిడ్డలను తండ్రి క్షేమముగా కాచి కాపాడి కుటుంబములుగా మీ సన్నిధిని మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా మోకరిల్లు చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినమంతట్లో నీ కాపుదలను దయచేసావు ప్రభా.
ఎక్కడ ఏ మాట మాట్లాడాలి, ఎక్కడ ఏ పనిని కంప్లీట్ చేయాలి, వేటి కొరకు ఏ జ్ఞానమును ఉపయోగించాలి, వివేచనతో ఏ విధంగా వస్తున్నటువంటి సమస్యలను ఎదుర్కోవాలో అన్నింటి యందు ప్రభా మీ లీడింగ్ దయచేసినందుకు మీకే వందనాలు ప్రభా. మీ సహాయం లేకుంటే మేమేమీ చేయలేము తండ్రి. నీ తోడు లేకుంటేనైనా ఒక్క క్షణమైన ప్రభు మేము బ్రతకలేము తండ్రి. ఒక్క పూట భోజనం చేసి తృప్తి పొందలేము ప్రభు. మా ఆయుష్ కేవలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న 80 సంవత్సరములు ప్రభు. ఈ యొక్క తండ్రి అమూల్యమైన సమయమును మీ కొరకు తండ్రి వినియోగించుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. కాలము సమీపించుచున్నది ప్రభు, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక అయా మీకు ప్రతిదాని యందు లెక్క చెప్పవాలని జాగ్రత్త కలిగి జీవించే భాగ్యమును దయచేయండి తండ్రి. అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన వారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు అనేక మంది ఉన్నారు ప్రభు. పేరు పేరున వారిని అందరినీ మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. అయ్యా వారి యొక్క అవసరతలను తీర్చండి తండ్రి. శరీరంలో అనారోగ్యములతో పోరాటములతో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి. BP, thyroid, sugars, kidney problems, dialysis treatment తీసుకుంటున్నవారు, heart ప్రాబ్లమ్స్తో ఉన్నవారు, హార్ట్ వీక్నెస్తో ఉంటున్నవారు, చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎయిడ్స్తో ఉన్న కుటుంబాలు ఉన్నారయ్యా, క్యాన్సర్ బారిన పడిన వారు ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారు ఉన్నారయ్యా. అయ్యా వారిని మునుపటి వాళ్ళే ప్రభు ఆరోగ్యకరమైనటువంటి దేహమును ఆరోగ్యమును దయచేయండి ప్రభు. పసిపిల్ల వంటి దేహముతో ఆశీర్వదించినటువంటి నయమాను వలె ప్రభు, అనేక మంది అద్భుతములు పొందుకున్న వారి వలె ప్రభు వారిని కూడా ప్రభు మీకు సాక్షులుగా మార్చండి ప్రభు. ఆర్థికపరమైన ఇబ్బందులతో సగంలో ఆపివేసిన గృహములతో ఈఎంఐలకే మా శాలరీ సరిపోవట్లేదు, ఇక ఏమాత్రము ముందుకు మేము లీడ్ చేసుకోలేకపోతున్నాం మా ఫ్యామిలీని అంటూ అప్పుల సమస్యలతో అప్పులు చేసుకుని ఇంటికి వెళ్ళాలంటే భయపడుతున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. అయ్యా వారి యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ తీసివేయండి ప్రభు. అధికమైన సామర్థ్యమును దయచేయండి ప్రభు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారిని ఆశీర్వదించి వారే అప్పిచ్చి వారిగా పై వారిగా ఉన్నట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. అనేకమైన యాక్సిడెంట్ల ద్వారా తండ్రి తమ ప్రియులను కోల్పోయిన వారు ఉన్నారు ప్రభా. దుఃఖంతో రోధించున్న వారు ఉన్నారు. దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడా? ఎందుకు మా కుటుంబంలో ఇంత కన్నీరు మిగిలిపోయింది అంటూ ప్రభు ఎంతోమంది ప్రభు వారు ఇంకా గివప్ చేసే విధంగా వారి యొక్క గుండె బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తండ్రి ఎలుగెత్తి ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభు. అటువంటి వారిని తండ్రి ఆదరించండి ప్రభు.
ఆ కుటుంబాలను మీరే లేవనెత్తండి ప్రభువా. అందరికంటే ఎక్కువగా ప్రేమించుచున్న మీరు వారికి తోడుగా ఉన్నారని ధైర్యమును వారికి దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న ఉన్నారు, ముఖ్యంగా స్త్రీలను దీవించండి ప్రభువా. వారి మీద ఎటువంటి చెడు చూపులు పడకుండా ప్రభువా, వారు అన్యాయం పాలవ్వకుండా ప్రభువా, వారి చుట్టూ మీ కంచెను వేసి కాపుదలను దయచేయండి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి. అయా ఆర్మీలోను బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి ప్రభా. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. అయ్యా మంచి ధరలను వారికి దయచేయండి తండ్రి. అననుకూల పరిస్థితుల వల్ల వారి పంటను కోల్పోయిన వారికి ప్రభా 7 సంవత్సరంలో పంటను తిరిగి వారికి దయచేయండి ప్రభా. యవ్వన బిడ్డలను దీవించండి. చదువులు కంప్లీట్ చేసుకున్న వారు ప్రభా, అలాగే జాబ్ సర్చింగ్స్లో ఉన్న వారికి ప్రభా మీ చిత్తంలో వారికి మంచి జాబ్స్ను, మంచి కెరీర్ను దయచేయండి. మీ చిత్తంలో ఘనమైన వివాహములు వారికి జరిగించండి తండ్రి. అనేక మంది యవ్వన బిడ్డలు ఒక గోల్ లేకుండా ఈ లోకంలో పడి ప్రభు వ్యర్థమైన వాటికి సమయం ఇస్తూ ప్రేమ పేరుతో మోసపోతూ వారి ప్రాణాలను తీసుకుంటూ తల్లిదండ్రులకు కన్నీటిని మాత్రమే మిగిలిస్తున్న వారు ఉన్నారయ్యా. వారిని దర్శించండి. వారి హృదయ స్థితిని అంతటిని మార్చివేయండి ప్రభు. అత్యధికమైన ప్రేమతో ప్రాణం పెట్టిన ప్రేమ వారిని ప్రాణాలు తీసుకునే వారిగా చేయదని ప్రభు మీ ప్రేమను వారికి అర్థమయ్యే హృదయమును దయచేయండి. తల్లిదండ్రుల పట్ల సంతోషం కలిగే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి తండ్రి. మీ యొక్క కాడి మోయుటకు వారు ఇష్టపడలాగున ప్రతి ఒక్కరూ మీ కాడి కిందికి వచ్చుదురుగాక. ప్రతి ఒక్క కుటుంబమును పేరు పేరున దీవించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. తోబుట్టులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాలను దీవించండి. శత్రువులను క్షమిస్తున్నామయ్యా, వారిని దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రభు. విధవరాళ్ళ పక్షంలో వ్యాజ్యమాడి వారిని పోషించండి తండ్రి. మూయబడిన గర్భంతో కన్నీటితో ఉన్న వారి సాక్ష్యమును దయచేయండి ప్రభు. శ్రేష్టమైన సంతానమును వారికి దయచేసి ఆశీర్వదించి అవమానములు పొందిన చోట వారిని ఘనపరచండి ప్రభువ. పరిచర్య అంతటిని దీవించండి. 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ప్రతి ఒక్కరి హృదయాల్లో ప్రభువ ఫలించినట్లుగా సహాయం చేసి నడిపించండి పరిశుద్ధాత్ముడు. రాత్రివేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళ్ళుచుండగా ప్రభువ మరొకసారి ప్రభు ఈ దినమంతా కాచి కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ మంచి నిద్రను దయచేసి ప్రభు వేకువ లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైయున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request and share to your family and friends. Thank you all.